తెలంగాణ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రిగా నిర్వహిస్తున్న మరి రేవంత్ రెడ్డి గారు మీకు నమస్కారం మరి మీరు ఈ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో గత దాదాపుగా పది సంవత్సరాలుగా ఆపరేషన్ బ్లూ క్రిస్టల్ అనే ఒక ప్రోగ్రాం నడుస్తున్నది ఆ విషయం గురించి మీ అధికారులు మీకు చెప్పినట్టు లేదో నా పిల్లలు కానీ ఇది కేసీఆర్ గారి హయాంలో దాదాపుగా పదిహేను వందల మంది పేద విద్యార్థులను అమ్మాయిలను అబ్బాయిలను డాక్టర్లుగా మార్చిన ఒక గొప్ప ప్రోగ్రాం దాన్ని కంటిన్యూ చేస్తున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా అయితే మరి ముఖ్యమంత్రి గారు ఈ మీ అధికారులు ముఖ్యంగా సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల సెక్రటరీ గారు మరి వారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో ఎస్సీ వర్గాల నుండి చాలా పేద కుటుంబాల నుండి వచ్చిన ఈ బిడ్డలందరూ కూడా మన మరియు వీళ్ళందరినీ అగ్గర్పించారు వీళ్ళు ఆపరేషన్ బ్లూ క్రిస్టల్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నారు గౌలిదొడ్డి మరి మిగతా గురుకుల పాఠశాలలో తీసుకొని నూట ఇరవై మంది మెడిసిన్ సీట్లు కూడా మరి సాధించరు దురదృష్టవశాత్తు ఈ ఇరవై మూడవ సంవత్సరం నుంచి ఈ ప్రతిభా పురస్కారం అనే స్కీమ్ కింద వీళ్లకు ఇవ్వాల్సిన యాభై వేల రూపాయలు ఇవ్వము అని చెప్పి సెక్రటరీ గారు వీళ్ళతోని కరాకండిగా చెప్పినట్టుగా విద్యార్థులందరూ ఏడుస్తున్న దగ్గరకు అదొక్కటే అది రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందాల పోటీల్లో ఒక్కొక్కరికి ముప్పై తులాల బంగారం అవన్నీస్తున్నారు సరే అది మీ ప్రభుత్వ పాలసీ దాని గురించి ప్రస్తుతానికి నేను కామెంట్ చేయకుండా ఆ అందాల పోటీలు ఇచ్చినంత బంగారం అడుగుతలేరు ముఖ్యమంత్రి గారు వీళ్ళు అడుగుతున్నదంతా కేవలం యాభై వేల రూపాయలు ఇస్తే వాళ్ళు ఆ ట్యూషన్ ఫీకి పనికొస్తుంది ఆ అడ్మిషన్ అప్పుడు పేద కుటుంబాల నుంచి వచ్చిన యాభై వేల రూపాయల విలువ మరి మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ పేద కుటుంబాలకు చాలా విలువైంది ఆ ఆనాడు గత ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా యాభై వేల రూపాయలు దాంతోపాటు ల్యాప్టాప్ కూడా ఇచ్చే కార్యక్రమం చేశారు పెద్ద ప్రోగ్రాం కూడా జరిగేది మరి మీ అధికారులు కొంత కనికరించి ఈసారి కూడా వచ్చే సంవత్సరం కూడా ఈ ప్రోగ్రాం ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు ఈ మెడిసిన్ ఇంజనీరింగ్ వీళ్ళందరినీ కొట్టిన బిడ్డలకు మరి యాభై వేల రూపాయలు ఇవన్నీ కూడా ఇచ్చినట్టుగా చూడాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంతవరకు దయచేసి మరి మీ అధికారులకు తప్పకుండా ఈ ఆదేశాలు ఇవ్వండి ఆదేశాలు ఇచ్చి వీళ్ళందరికీ కూడా ఈ యాభై వేల రూపాయలు ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తాను జై